Chintapalli మండలం లంసింగి గ్రామంలో 10 గ్రామాల్లో వెల్లంకి వంకాయ, బాపట్ల మిర్చి, నాటు టమాటా, బంతి నారు పంపిణీ చేసిన అనంతరం ఆమె మాట్లాడుతూ ఆకుకూరలు, కూరగాయలు, చిరుపప్పు ధాన్యాలకు ప్రాధాన్యతనిచ్చామన్నారు. దేశీయ దుంపజాతీయ మొక్కలు పునరుద్ధరణకు ప్రణాళిక చేస్తామన్నారు. దేశీయ వరి విత్తనాలు విభిన్న రకాలు సేకరించి ఈ 10 గ్రామాల్లో పండించి వాటిని అమ్ముకొని ఆదివాసీలు లబ్ధి పొందేందుకు కృషి చేస్తామన్నారు.
పేరు శశిప్రభ, నేను సీఫా సంస్థలోని పనిచేస్తూ ఉన్నాము. అయితే ఈ యొక్క లంబసింగి జీపీలోని 38 గ్రామాల్లోని మేము ఈ యొక్క వ్యవసాయ పద్ధతులు, ఈ వ్యవసాయ పద్ధతుల ద్వారా ఏ విధంగా ఒక యొక్క రైతు తన యొక్క రాబడిని పెంపొందించుకోవాలి అనే దాని మీద మేము పనిచేస్తూ ఉన్నాము. అయితే ఈరోజు ఈ యొక్క రాజుబంద గ్రామంలోని మేము ఇక్కడ విత్తన గ్రామాల ఏ విధంగా మేము తయారు చేయాలి, రెండవది విత్తన బ్యాంకులను ఏ విధంగా మేము తయారు చేయాలి అన్న దాని మీద ఈ యొక్క కమ్యూనిటీతోని మాట్లాడటం జరిగింది. అయితే ఈ యొక్క గ్రామాల్లోని వారు చేస్తున్నటువంటి పంటలు, వారు చేస్తున్నటువంటి ఏమైతే పండిస్తున్నారో దాని నుంచి ఏ విధంగా విత్తనాలను తయారు చేయాలి, దాన్ని ఏ విధంగా మల్టిప్లై చేసి దాన్ని ఏ విధంగా ప్రొటెక్ట్ చేయాలి, ఈ యొక్క ట్రెడిషనల్ సీడ్ అనే దాన్ని ఏ విధంగా గ్రామాల్లో పొందుపరచాలి, దాని నుంచి ఇతర గ్రామాలకి ఏ విధంగా వారు సరఫరా చేయటం కానీ, అక్కడ ఈ యొక్క విత్తనాలని పెంపొందించటం కానీ, ఈ యొక్క విత్తనాలను తయారు చేసి ఇతర రైతులకి ఏ విధంగా సప్లై చేయటం కానీ దాని గురించి చర్చించడం జరిగింది.
ఈరోజు ఇక్కడ లంబసింగి ప్రాంతంలో 10 గ్రామాలలో విత్తన గ్రామాలను అభివృద్ధి చేసేందుకు గాను సీఫా సంస్థ నేతృత్వంలో ఇక్కడ బత్తిలి వంకాయ, వంజంగి వంకాయ, తర్వాత టమాటా, తర్వాత బాపట్ల మిర్చి, బంతి నారు పంపిణీ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఈ ఆదివాసీ గ్రామాలలో చాలా రకాల దేశీయ విత్తనాలు అందజేసి ప్రకృతి ఆధారంగా పంటలు పండించి విత్తన గ్రామాలుగా వీటిని తీర్చిదిద్దాలని, ఇక్కడ విత్తనాలు అభివృద్ధి చెందిన తర్వాత ఈ దేశీయ విత్తనాలని మిగతా ప్రాంతాలకు వ్యాప్తి చేయాలనే ఆలోచనతో కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు 10 గ్రామాల్లో ఈ విత్తనాల పంపిణీ అనేది సీఫా సంస్థ చేసింది. అయితే గ్రామాలలో ఆదివాసీలందరూ కూడా ఈ విత్తన గ్రామాలుగా తమ గ్రామాలను తీర్చిదిద్దుకొని విత్తనాలను పెద్ద ఎత్తున అభివృద్ధి చేద్దామని, అలాగే దేశీయ రకాలకు చెందిన చాలా రకాల కూరగాయలు, ఆకుకూరలు, అలాగే చిరుధాన్యాలు, పప్పు ధాన్యాలు అన్నీ కూడా ఇక్కడ పెంచడానికి ప్లాన్ చేస్తున్నారు. వీళ్ళందరూ కూడా దీన్ని పెద్ద ఎత్తున చేసి భారతదేశంలోనే ఇది ఒక పెద్ద విత్తన వ్యవసాయ క్షేత్రాలుగా తయారు చేసేందుకు కృషి అనేది ప్రారంభించారు.
రాంబాబు, మా గ్రామం తోటరాజుబంద. మరి రైతు సోదరులకు నా విన్నపం ఏమిటంటే, మరి అంతర పంటలు మరి పండించే విధానంగా మనం నేర్చుకోవాలి. మరి.
కూరగాయలు అవనివ్వండి, పప్పు దినుసులు అవనివ్వండి, తిని వస్తువులన్నీ కూడాను మరి అంతర పంటగా మేలు రకంగా పండించుకున్నట్టయితే మనకు లాభసాటిగా ఉంటుంది. మరి మన పూర్వాన్ని మరి మేలైన పంటలు పండించుకోలేకపోవడంలోని మరి పేదరికం పేదరికంలాగా ఉండిపోయింది. కాబట్టి మరి ఇప్పుడు అయినా మేలు పంటలు అధికారుల ద్వారా తెలుసుకొని మనం మేలు పంటలు పండించినట్టయితే మార్కెట్లకు తరలించి మనం లాభం పొందే అవకాశాలు ఉంటాయని రైతు సోదరులకి నా మనవి. మరి నా మనం ఏమంటే మన దేశ విత్తనాల్ని మనమే కాపాడుకొని మనమే వాడుకుంటూ ఆరోగ్యాన్ని చక్కపరుచుకుంటారని నా మనవి.
బంతివేలండి. వ్యవసాయం చేసుకొని బ్రతుకుతున్నామండి, కూలి చేసుకొని బ్రతుకుతున్నామండి. అన్ని రకాల విత్తనాలు పెంచాలనుకుంటున్నాము. దాని నుంచి మాకు బెనిఫిట్ వస్తే మేము బతకాలనుకుంటున్నాము అనేసి అండి. ఏ ఎరువులు వేయకుండా పంటలు పండిస్తున్నాము. మా పంటలే ఆరోగ్యకరం ఆకారం. అందరూ ఇలాంటి పంట తింటే ఆరోగ్యంగా జీవిస్తారు.
నా పేరు కొర్ర శాంతికుమారి. లంబసింగి పంచాయతీ వాడగడ్డ గ్రామంలో మేము కూరగాయలు అన్నీ పండిస్తాము. ఆకుకూరలు అన్నీ పండిస్తాము. అలాగే పసుపు, అల్లము, చిక్కుళ్ళు ఇవన్నీ పండిస్తాం సార్. మేము దేశీ విత్తనాలు దేశీ పంటలు కూడా మేము పండిస్తాము. విత్తనాలు కూడా అభివృద్ధి పరుస్తాం. మేము ఎక్కువ విత్తనాలు పండించి ఇతరుల గ్రామాలు కూడా మేము అభివృద్ధి చెందాలని అనుకుంటున్నాం సార్.
విజయ వెంకట దుర్గ, మాది కొరబేలు గ్రామము. నేను ఇలా 10 గ్రామాల్లోని దేశీయ విత్తనాలు తయారు చేస్తున్నాము. మేము ప్రకృతి వ్యవసాయం ద్వారా దేశీయ విత్తనాలు పండిస్తున్నాము, విత్తనాలు తయారు చేస్తున్నాము. ఇక్కడ ఈ దేశీయ విత్తనాలు పండించడం కాకుండా పక్క పక్క విలేజ్ గ్రామాల్లో కూడా మేము విత్తనాలు అందిస్తున్నాము.